నెల ఇరవైన ఇండియన్ నేషనల్ ఓపెన్ మెమొరీ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహిస్తున్నామని ఇండియన్ మెమొరీ స్పోర్ట్స్ కౌన్సిల్ తెలిపింది. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో council chief incharge doctor P Srinivas Kumar మాట్లాడుతూ హైదరాబాద్ బేగంపేట the Manohar హోటల్లో నిర్వహించే ఈ పోటీల్లో నూట ఎనభై మంది పాల్గొంటారని తెలిపారు. మూడు దేశాలు, పదమూడు రాష్ట్రాలు, యాభై తొమ్మిది నగరాల్లోని డెబ్బై మూడు పాఠశాలల విద్యార్థులు పాల్గొంటారన్నారు. జ్ఞాపక శక్తిలో ప్రతిభావంతులైన వారిని గుర్తించి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో వారికి గుర్తింపు తేవాలన్నది తమ ప్రధాన ఉద్దేశమన్నారు. మెమొరీ స్పోర్ట్స్ దేశవ్యాప్తంగా విస్తరించి భారతీయుడు ప్రపంచ మెమొరీ ఛాంపియన్ పొందాలన్నది తమ లక్ష్యమన్నారు. ఈ పోటీలలో గెలుపొందిన విజేతలకు ప్రైజ్ మనీతో పాటు అవార్డులను ప్రదానం చేస్తామని తెలిపారు. అలాగే పూర్తి వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు ఒకటి ఒకటి నాలుగు ఐదు ఒకటిని సంప్రదించాలని.
చదివిందో అది కరెంట్ అఫైర్స్లో కవర్ అయిపోతుంది. సో ఇలానే ఎవరైనా కూడా ప్రిపేర్ అవుతారు అనమాట, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ దేనికైనా కూడా. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, సో ఎప్పుడైనా
ఓకే, సైలెన్స్ బాస్. భయ్యా అనిల్ భాయ్.
Right. Good afternoon sir, ఇక్కడ కూడా right. So good afternoon sir. So నా పేరు డాక్టర్ శ్రీనివాస్ అండి. సో నేను బయోటెక్నాలజీలో పిహెచ్డి చేశాను మన హైదరాబాద్ జేఎన్టీయూ నుంచి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాము అంటే, మనందరికీ స్పోర్ట్స్ గురించి తెలుసు. సో మనకి క్రికెట్ తెలుసు, ఫుట్బాల్ తెలుసు, బాస్కెట్బాల్ తెలుసు, ఆర్చరీ, స్విమ్మింగ్, వీను మీరు ఏదైనా తీసుకోండి, మనకి స్పోర్ట్స్ గురించి అయితే తెలుసు. కానీ ఈ స్పోర్ట్స్లో దేంట్లో పార్టిసిపేట్ చేయాలన్నా బ్రెయిన్ అనేది కావాలి. బ్రెయిన్ లేకుండా ఏ స్పోర్ట్లో కూడా పార్టిసిపేట్ చేయలేము. కానీ అలాంటి బ్రెయిన్కి ఒక స్పోర్ట్ ఉందని, సో దాన్ని మెమరీ స్పోర్ట్ అంటారని, ఇలాంటి మెమరీ స్పోర్ట్ అనేది ఒకటి ఉందని చాలామందికి తెలియదు అనమాట. ఈవెన్ నా ఇంట్రడక్షన్లో కూడా ఎందుకు చెప్పానంటే, బయోటెక్నాలజీలో పిహెచ్డీ చేశాను జేఎన్టీయూ నుంచి అంటే, జేఎన్టీయూలో పిహెచ్డీ చేసిన నాకే ఇలాంటి స్పోర్ట్ ఉందని తర్వాత తెలిసింది. సో కాబట్టి ఏంటంటే నైన్టీన్ నైంటీ వన్లో ఈ స్పోర్ట్ స్టార్ట్ చేశారు సార్. నైన్టీన్ నైంటీ వన్ నుంచి వరల్డ్ వైడ్గా థర్టీ త్రీ ఇయర్స్ నుంచి ఛాంపియన్షిప్స్ చేస్తున్నారు. మన ఇండియాలో టూ థౌజండ్ నైన్ నుంచి మనం ఛాంపియన్షిప్స్ చేస్తున్నాము. ఈ year fifteenth national memory championship Hyderabad Begumpet the Manohar హోటల్లో చేస్తున్నాము. ఆ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇలాంటి స్పోర్ట్ ఒకటి ఉంది అని చెప్పి అందరికీ తెలియడం కోసం మనం ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాము. అలాగే మాకు ఈ ఈవెంట్ని ముందుకు తీసుకెళ్లాలన్నా, అలాగే మన పిల్లల్ని వేరే దేశాలకు తీసుకెళ్ళి పార్టిసిపేట్ చేయించాలన్నా కూడా స్పాన్సర్షిప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఎవరైనా స్పాన్సర్స్ ముందుకు వస్తే మేము ఇంకా మేము చేసే పనిని ఇంకొంచెం మంచిగా చేయగలము. సో అలా మా గురించి తెలిసి, ఈ ఈ ప ఈ స్పోర్ట్ గురించి తెలిసి మమ్మల్ని సపోర్ట్ చేయడానికి యాజ్ ఆఫ్ now title స్పాన్సర్గా viral pay sales and services ముందుకు వచ్చారు. సో అలాగే మాకు ఇంకొంతమంది స్పాన్సర్స్ ముందుకు వస్తే మేము ఇంకొంచెం దీన్ని ముందుకు తీసుకెళ్ళగలం ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళగలం sir. So thank you so much. So నన్ను కాంటాక్ట్ చేయాలి అంటే నా ఫోన్ నెంబర్ నా phone number nine eight four nine four double one four five one sir. So నా నెంబర్కి డైరెక్ట్గా website website Indian memory Indian memory W W W dot Indian memory sports council dot com is the website sir. So ఈ ఛాంపియన్షిప్ సంబంధించి, స్పాన్సర్షిప్ సంబంధించి మీరు డైరెక్ట్గా పర్సనల్గా నాతోనే మాట్లాడవచ్చు, because I'm the chief.